అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే సిటీ సెంటర్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో మంచి కమర్షియల్ ఏరియాలో మూడంతస్తులు పైన పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది న్యూ బిల్డింగు, బ్యాంకు వేలంలో చాలా మంచి ఆఫర్ సేల్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే కనుక ఈ న్యూ హౌసేనండి మనకి సేల్కి వచ్చింది. సో ఇది రోడ్లు రెండు రోడ్ల కార్నర్లో ఉండే రోడ్లు అనమాట. రెండు రోడ్లు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్లేనండి. లారీలు అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా. సో ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. ఇది మనకిప్పుడు రైలుపేట సెకండ్ లైన్లో ఈ హౌస్ అయితే వచ్చిందని సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది మొత్తంగా నూట అరవై గజాల బిల్డింగ్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ బిట్టేనండి. వెస్ట్ వైపు ముప్పై వెడల్పు, నలభై ఎనిమిది లోతు వస్తుంది. మొత్తంగా నూట అరవై గజాల్లో కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది ఈ ప్రాపర్టీ అనేది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. మిగతా టెన్ పర్సెంట్ అయితే ఉందన్నమాట అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కోటి తొంభై లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఫ్లోర్కి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. సో పైన పిఓపి సీలింగ్ చేయించుంది, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్తో చేయించారండి. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట ఫ్లాట్ అనేది. సో ఆల్మోస్ట్ పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ, చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అనేది డెబ్బై నుంచి ఎనభై లక్షలు వాల్యూ చేస్తుందండి బిల్డింగ్ అనేది. ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే గజం డెబ్బై వేలు పడుతుంది. సో సుమారుగా మొత్తం కలిపి బిల్డింగు ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి ఆల్మోస్ట్ మూడు కోట్లు వాల్యూ చేస్తుంది ఈ ప్రాపర్టీ. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కోటి తొంభై లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే గుంటూరు సిటీ కమర్షియల్ ఏరియాలో ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you.